హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. త్వరలోనే ఏపీ ఎడ్సెట్ నోటిఫికేషన్ అన్నది ఏప్రిల్లో వస్తుందండి. ఎగ్జామ్ అన్నది జూన్ ఎయిత్న ఉండొచ్చు. అందుకని ఏపీ ఎడ్సెట్కి కావాల్సిన ఇంపార్టెంట్ మోడల్ క్వశ్చన్స్ అన్నవి నేను ఈరోజు చెప్తున్నాను. అంటే నేను ఈ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వడం కూడా ఈ రోజు నుంచే మొదలు పెడుతున్నాను అనమాట. అయితే ఈరోజు సోషల్కి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తెలుసుకుందామండి. అయితే ఎడ్సెట్లోని సోషల్కి సంబంధించిన క్వశ్చన్స్ అనమాట ఇంపార్టెంట్ ఇవి. భారతదేశ శీతోష్ణ స్థితికి సంబంధించిన క్వశ్చన్స్ ఇవి, ఒకసారి చూడండి. ఒక విశాల ప్రాంతంలో సుదీర్ఘ కాలంలో నెలకొని ఉన్న వాతావరణ పరిస్థితులను తెలుపునది ఏంటి? శీతోష్ణ స్థితి. ఈ క్రింది వానిలో వాతావరణ అంశము ఉష్ణోగ్రత, వాతావరణ పీడనము, పవనము ఇవన్నీ అవుతాయండి. పైవన్నీ అన్నమాట. Fourth one answer. Monsoon అనే పదానికి ఆధారమైన పదం ఏంటి కింది వాటిలోని అని అంటే మో మోసం అనే అరబిక్ పదం ఆధారమైందనమాట. సెకండ్ వన్, శీతాకాలంలో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ సి ఉష్ణోగ్రతలు నమోదు చేయు ప్రాంతం ద్రాస్ అండి. భారతదేశంలో అత్యల్ప వర్షపాతం నమోదు చేయు ప్రాంతంలో ఒకటి ఇది లడక్. ఈ క్రింది వానిలో ఒక ప్రాంతం యొక్క శీతోష్ణ స్థితిని ప్రభావితం చేయని అంశము జనాభా. జనాభా అన్నది ప్రభావితం చేయదనమాట. Fourth one answer. భూ ఉపరితలం నుండి పైకి వెళ్లే కొలది క్షీణించునది వాతావరణ సాంద్రత, ఉష్ణోగ్రత క్షీణిస్తుంది. రాన్ ఆఫ్ కచ్ నుండి మిజోరాం వరకు ప్రయాణిస్తూ భారతదేశాన్ని రెండుగా విభజించు అక్షాంశం కర్కటక రేఖ. వేసవిలో భారతదేశంలో ఫోర్టీన్ డిగ్రీ అక్షాంశంపై వీచే జెట్ ప్రవాహము తూర్పు జెట్ ప్రవాహం. మధ్యధరా సముద్రం నుండి శీతాకాలంలో భారతదేశంలోకి తీసుకురాబడిన వాతావరణ దృగ్విషయాలు పశ్చిమ తుఫాను విక్షోభాలండి. First one answer. శీతాకాలంలో ఈశాన్య వ్యాపార పవనాలు ప్రభావించే వర్షపాతం పొందు ప్రాంతము తమిళనాడు తీరం అండి. ఉత్తర మైదానాల్లో పశ్చిమ తుఫాను విక్షోభాల వలన శీతాకాలంలో సంభవించే కొద్దిపాటి వర్షపాతానికి స్థానికంగా గల పేరు మహావత్. శీతాకాలంలో భారతదేశంలో ఉష్ణోగ్రతల ప్రాంతాల వారీగా పెరిగే క్రమం ఉత్తరం నుండి దక్షిణానికి.
వేసవిలో ఉత్తర వాయవ్య భారతదేశంలో వీచే ఉధృతమైన వేడి పొడిగాలులు లూ అండి. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. వేసవిలో పశ్చిమ బెంగాల్లో సంభవించే తుఫాన్లు కాల్ బైశాఖి. ఈ కింది వ్యాపార పవనాల్లో నైరుతి ఏ విధంగా ఋతుపవనాలుగా రూపాంతరం చెందుతుంది? ఆగ్నేయ వ్యాపార రూప పవనాలు. ప్రపంచంలో అత్యధిక సగటు వర్షపాతంను పొందు ప్రాంతము మాసిన్రామ్. గుహపై కప్పు భాగం నుండి కిందికి పెరిగే సున్నపురాయి స్టాలక్టైట్. శుష్క వర్షాకాలం నుండి అనార్ద్ర శీతాకాల పరిస్థితులకు పరివర్తన చెందు సంధికాలం అక్టోబరు నవంబరు మధ్య. ఈ కింది వానిలో తిరోగమన ఋతుపవన కాలంలో ఏర్పడు వాతావరణ దృగ్విషయం అక్టోబర్ వేడిమి, ఉత్తర మైదానాల్లో అధిక పీడనము, బంగాళాఖాతంలో తుఫాన్లు, పైవన్నీ అవుతాయి. ఈ కింది వానిలో ప్రపంచంలో అత్యంత చిత్తడి ప్రాంతం ఏది? మాసిన్రామ్. వేసవిలో ఉత్తర మైదానాల్లో వీచు పవనము లూ. వాయవ్య భారతదేశ భాగంలో చలికాలంలో ఈ క్రింది వానిలో వర్షపాతానికి కారణమయ్యేది తుఫాను వాయుగుండాలు. క్రింది వానిలో భారతదేశంలో చలికాల లక్షణం వెచ్చని పగలు మరియు చల్లని రాత్రుళ్ళు, థర్డ్ వన్ అన్నమాట. ఈ కింది వానిలో సంవత్సరానికి సగటు నాలుగు వందల సెంటీమీటర్ల వర్షపాతం పొందు ప్రాంతం ఈశాన్య భారతదేశం. ఇవండి శీతోష్ణ స్థితి మీద ముఖ్యమైన ప్రశ్నలు. అసలు ఏపీ ఎడ్సెట్కి ఏంటేంటి syllabus ఉంటుందంటే టీచింగ్ యాటిట్యూడ్ ఉంటుందండి. మీరైతే ఏదైతే మెథడాలజీ తీసుకుంటారో అంటే మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, సా సోషల్ లేదా సైన్స్, ఇంగ్లీషు ఏది తీసుకుంటారో దానికి సంబంధించి ఉంటుంది. మొత్తం నూట యాభై క్వశ్చన్స్కి ఎడ్సెట్ అన్నది ఉంటుందండి. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే ఇంగ్లీష్ మీద ఉంటుంది, అంటే కన్ ఇంగ్లీష్ గ్రామర్ గురించి ఉంటుంది, ప్యాసేజెస్ ఇచ్చి క్వశ్చన్స్ ఇస్తారనమాట, దాని గురించి కూడా ఉంటుంది. ఇది ఎడ్సెట్ syllabus. ఇందులో నేను ఈ రోజైతే సోషల్కి సంబంధించినవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పాను. మ్యాథ్స్కి సంబంధించినవి కూడా నేను క్వశ్చన్స్ అన్నవి చెప్తానండి. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఎడ్సెట్కి, ఏపీ ఎడ్సెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారో సోషల్కి వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. Okay, thank you.